ongole నగరంలో pawankalyan పుట్టినరోజు వేడుకలు ఈరోజు కాపు కళ్యాణ మండపంలో చేస్తా ఉన్నాము. దానికి బ్లడ్ డొనేషన్ క్యాంపు, మొక్కలు నాటే కార్యక్రమం పెట్టాము. దాంతో భాగంగా కేక్ కటింగ్ కూడా జరుగుతుంది. ఈనాటి ముఖ్య అతిథిగా వచ్చారు నగర మేయర్ గంగారు సుజాత గారు. వారికి నా ధన్యవాదాలు. pawankalyan పుట్టినరోజు సందర్భంగా పిల్లలందరూ కూడా ఎంతో మంది ఉత్సాహంగా వచ్చారు. దానికి ఇవాళ గంగారు సుజాత గారు, అలాగే చెరుకు రాజలక్ష్మి గారు, వీరు కూడా వచ్చారు. మా సోమిశెట్టి సుబ్బారావు గుప్తా గారు కూడా ఉన్నారు. వారికి కూడా అట్లాగే మా చిరంజీవి ఫ్యాన్స్ అధ్యక్షుడు రావూరు బుజ్జి గారు, వీరు కూడా వచ్చినారు. వారికి కూడా పేరు పేరు ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు మన డిప్యూటీ సీఎం pawankalyan గారి యొక్క జన్మదిన సందర్భంగా మొదటగా నగర ప్రజల తరఫున, వారి యొక్క అభిమానులు, కార్యకర్తలు తరఫున వారికి మొదటగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇక్కడ జడా బాలనాగేంద్ర గారు మరి కాపు కళ్యాణ మండపంలో మరి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి మరి చాలా మంది చేత రక్తదానాన్ని చేయించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే రక్తదానం అనేది ప్రాణదానంతో సమానము. ఎంతమంది బ్లడ్ లేకుండా చనిపోతున్న వారికి మరి యొక్క రక్తాన్ని దానం చేసి వారి యొక్క ప్రాణం నిలుపుకుంటూ మొట్టమొదటిసారి మరి చిరంజీవి గారే ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినందుకు గొప్ప మహామనిషి. వారి అడుగుజాడల్లోనూ కూడా మరి వారి ఫ్యాన్స్ అందరూ కూడా నడవడము, అలాగే ఏదైనా ఒక మంచి కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఇలాంటి మంచి ప్రోగ్రామ్ చేయడం అనేది చాలా అభినందించదగిన విషయం. కాబట్టి ఇప్పుడు మనకి స్టేట్లో ఎక్కడ చూసినా కూడా మరి తుఫాన్ కారణంగా రవాణా కానివ్వండి, జీవనం అంతా కొంచెం స్తంభించిపోయింది. కాబట్టి అక్కడ కూడా అలాంటి వాళ్ళకు కూడా మనం మన వంతు సహాయ సహకారాలు అందించినట్లయితే అది మన దేవుడు మనకి ఇచ్చిన ఒక గొప్ప వరంగా మనం భావించాలి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ అంతా నిర్వహించినందుకు మరి జనా బాలనాగేంద్ర గారికి అలాగే వారి అభిమానులకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
pawankalyan గారి పుట్టినరోజు సందర్భంగా ముందుగా ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆయన పుట్టినరోజు రోజు ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు మన janasena నాయకులకు కానీ మన కార్యకర్తలకు కానీ అందరం కూడా నా ధన్యవాదాలు చెప్తున్నాను.
ongole కొద్దిగా పక్కన.
ఇంకా ముందు ముందు చాలా ఆయన కోసం ఆయన పేరు మీద ఇంకా చాలా చాలా చేసి బాగా అభివృద్ధి చేయాలని చెప్పి.
మేడం గారు కొంచెం వెనక్కి పండి, అది ఒకసారి వచ్చింది.
మేడం గారు ఇటు తిరగండి. బుజ్జి బుజ్జి ఒక్క నిమిషం. మేడం గారు, మేడం గారు ఒక్క నిమిషం. నా నాగేంద్ర అన్న. ఓకే.
తీసేయి.
బయట ఉన్న వాళ్ళంతా కొంత లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. బయట ఉన్న వాళ్ళంతా కావాలి.
బుజ్జి.
మంచి మనసున్న ఈ రోజున మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల pawankalyan గారి జన్మదినోత్సవ సందర్భంగా ఈ రోజున ఇక్కడ జడా బాలనాగేంద్ర గారు ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కాబట్టి అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాను.
మీరు అందరితో ఉండాలి. అది లెక్కది.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల pawankalyan గారి జన్మదినోత్సవ సందర్భంగా మన గుప్తా గారు మాట్లాడతారు. దయచేసి బయట ఉన్న వాళ్ళందరూ లోపలికి రావాల్సినటువంటి ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశం చూపించేటువంటి మన pawankalyan గారి జన్మదిన వేడుకలు Ongole లో చాలా ఘనంగా జరుగుతున్నాయి. దానికి గాను prakasam జిల్లా కేక్ కట్ చేయడము, అలానే ఎవరికైతే రక్తం అవసరమో వాళ్ళ కోసం బ్లడ్ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు.
ఇప్పుడు మాట్లాడుతుంది శైలజ గారు, వారి భర్త హరిబాబు గారు వచ్చేసారు. అలాగే నా మిత్రుడు సోముశెట్టి సుబ్బారావు గుప్తా గారు, అలాగే tdp నాయకురాలు చెరుకూరి ఆదిలక్ష్మి గారు, మా చిరంజీవి ఫ్యాన్స్ అధ్యక్షులు రావూరు బుజ్జి గారు, అలాగే నజీర్ బాబు, వీళ్ళందరూ కూడా వచ్చినారు. లాయర్ పొల మహేష్, వీళ్ళందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని పరిశీలిస్తూ వారు చాలా ఆనందంగా ఉన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు. బ్లడ్ డొనేషన్ ఇచ్చిన వారికైతేమి, ఈ కేక్ కటింగ్ లో పాల్గొన్న వాళ్ళకైతేమి, మొక్కలు నాటే కార్యక్రమం కూడా జరుగుతున్నది. ఈ ప్రతి ఒక్కరికి కూడా pawankalyan పుట్టినరోజుకి ఈ రోజు వాళ్ళ సొంత పుట్టినరోజులాగా ఫీల్ అవుతూ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
తీసే ఏం కాదు. మట్టి అంతుట్లేదు, ఎర్రమట్టి.
గుప్తా, కొద్దిగా వెనక్కి రా.
అది తీసారా?
మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడదాం.